Darga Dayakar Reddy Medchal మాజీ గ్రంథాలయ చైర్మన్. darga dayakar reddyకి రెడ్డి కులం మీద కొంచెం పిచ్చి ఎక్కువ ఉంటుంది.
బిడ్డ రెడ్ల జోలికి వచ్చిన నేను తీసి నడి రోడ్ల బొంద పెడతాను నా కొడక. ఒక వ్యక్తి డైరెక్ట్ కులాన్ని తోటి బూతులు మాట్లాడితే మాత్రమే బిడ్డ నీ నోరు కంట్రోల్ చేసుకొని నాలుగు కోస్తానని మాత్రం 100% వాస్తవం.
ఆ వ్యక్తి పేరు తీన్మార్ మల్లన్న.
ఎస్,
అంతగానో మేము దూషించిన రెడ్డి కులాన్ని
రెడ్డి ముండ కొడుకులు ఇంత.
అన్న, you are giving a big statement. Reddy Munda కొడుకులు.
yes ఎస్ ఎస్, ముఠాటి రెడ్ల 12 మంది ఉంటారు, వాళ్ళు రెడ్లు అని చెప్పని. నువ్వు ఉండే దూరం లేదు తిరువన్ మల్లయ్య, చింతపండు నవీన్, నా ఇంటికి ఎదురుగా నీ ఆఫీస్.
నా ఇంటికి ఎదురుగా నీ ఆఫీస్ అంటే దాన్ని ఏ లెక్క ప్రకారం తీసుకోవచ్చనా?
నువ్వు ఏ లెక్క ప్రకారం తీసుకో పర్లేదు.
నిజంగా బ్లాక్మెయిల్ చేస్తున్నంటారు అన్న. బ్లాక్మెయిల్ అంటారు కదా, ఎక్కడ చూసినా తీన్మార్ మల్లన్న పేరు చెప్తే ఎవరన్నా.
నువ్వు ఎన్నేళ్ళ టీవీ పెట్టి నువ్వు
నేను ఒక 2.5 years అవుతుందన్న.
ఎంత సంపాదించినావు?
మేమేం సంపాదించాం, మేము జీతానికి చేసుకుంటా ఉన్నాం నాకు అంతే.
అంతే కదా. మరి ఆయన ఎట్లా కోట్లు సంపాదించాడు?
అదే బ్లాక్మెయిలింగ్ మరి మీ దగ్గరికి వస్తే ప్రయత్నం చేసిండా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం ఏ రకంగా?
చేసిండు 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 కదా.
ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి revanth reddy, దాన్ని మీరు అంగీకరిస్తారా?
అరే రేవంత్, నువ్వు మళ్ళీసారి ముఖ్యమంత్రి కానీ అని చెప్పి, ఇది రెడ్డిదో బీసీదో ఎస్సీదో ఎస్టీదో నయ్య సొత్తు కాదండి, ఇది రాజకీయం. రాజకీయం ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా కూడా. రేవంత్ ముఖ్యమంత్రి, రేవంత్ ముఖ్యమంత్రులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు సహకరించింది ఆయన. రేపు 100% ఆయన సహకరించవలసిందే, 100 చేయాల్సిందే.
సహకరిస్తాడా అన్న? చూడొచ్చా ఒకవేళ భవిష్యత్తులో?
కానీ ఎస్సీ తీర్మానం మళ్ళీ వద్దండి. ఆయనతోటి బీసీ రాజ్యం రాదు. ఆయన సెల్ఫ్, ఆయన డబ్బా, ఆయన పబ్బం కడుక్కున్నారు తప్పితే
ఎప్పుడన్నా మాట్లాడిరా డైరెక్ట్ తీన్మార్ మల్లన్న తోటి?
ఎందుకు మాట నేనా? ఓరి అమ్మ, ఆయన పరిస్థితి ఏందబ్బా మా దగ్గరకు వచ్చినప్పుడు
మీ దగ్గరకు వచ్చాడా తీన్మార్ మల్లన్న?
ఆయన పరిస్థితి ఏంది? ఈడ కిరాయి కట్టలేని స్టేజ్లో ఉండే.
ఏమన్నా వచ్చిందన్నా మీ దగ్గరికి? కిరాయి కట్టని స్టేజ్లో ఈ తీన్మార్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మీ దగ్గరికి వచ్చిండా?
ఎస్, కిరాయి నా లేదు లేదు లేదు, ఎగ్గొట్టిపోయింది.
కొంపతీసి కిరాయి డబ్బులు అడుక్కున్నానే తన్నారుగా.
కిరాయి డబ్బులు
నీకు కావాలంటే నేను నువ్వు వస్తా అంటే కొట్టవు, ఆ ఇంటికి కొట్టవు, అడిగిస్తే ఇప్పుడు.
నిజంగానా?
అవదేమిందండి, నాకు అర్థం కాదు.
ఒకవేళ అదే మార్నింగ్ న్యూస్లో, అదే క్యూ న్యూస్లో darga dayakar reddyకి సంబంధించి తెల్లారు ఏదైనా వార్త పడితే మిమ్మల్ని ఏమైనా తక్కువ చేసినట్టు మాట్లాడితే ఏమైనా చేస్తారా?
చూపిస్తా,
చూపిస్తారా? మాస్గా.
No doubt.
అప్పుడు ఇంకెక్కువ రెచ్చిపోతే
ఇంకా రెచ్చిపోతా నేను.
అసలు దగ్గర.
అట్లా దేనికి తగ్గాలి?
తగ్గేదేలే.
బిడ్డ నడి రోడ్ల పాతి పెడతారా తీన్మార్ మల్లయ్య.